నల్లగొండ పట్టణంలోని న్యూ తిరుమల నగర్ వాటర్ ట్యాంక్ ఏరియా రోడ్ నెంబర్ 5లో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయక విగ్రహాల వద్ద కుంకుమ పూజలను విశేషంగా నిర్వహించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా న్యూ తిరుమల నగర్ వాటర్ ట్యాంక్ ఏరియా రోడ్ నెంబర్ 5లో వినాయక నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ వేడుకల్లో భాగంగా కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆ కాలనీ ప్రజలు మాట్లాడుతూ నల్గొండ పట్టణ ప్రజలతో పాటు వార్డు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. న్యూ తిరుమల నగర్ వాటర్ ట్యాంక్ ఏరియా రోడ్ నెంబర్ 5లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవటం జరిగిందని చెప్పారు. ఈ వినాయక విగ్రహం వద్ద ప్రతినిత్యం వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుందని, ఈ వేడుకల్లో భాగంగా కుంకుమ పూజ విశేషంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రజలందరికీ ఆ గణనాథుడు చల్లగా చూడాలని ప్రార్థించారు. కార్యక్రమంలో అనూష, నీలిమ, రమ్య, భాగ్యలక్ష్మి, జ్యోతి, రేవతి, కావ్య, సత్యవతి, శశికళ, శోభ, అలివేలు, మాధవి, రామలక్ష్మి, అండాలు, శోభ, జానకి, అనూష, బ్రహ్మం, లింగస్వామి, శంకర్, సైదిరెడ్డి, శివ, పటేల్ నర్సిరెడ్డి, రమేష్ నర్సిరెడ్డి, చిట్యాల మల్లేశం, వెంకన్న, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువగా నీళ్లు పోసినా పసుపు జారిపోతుంది, కించితే వేసినా కూడా. అందుకని ఋషులు ఏం చేశారంటే అందరికీ అర్థమయ్యేటట్టుగా గొప్పదైన నామాలు 15 నామాలు పెట్టారు సమయానుకూలంగా చేసుకునేదానికి. గోమయం ఆవు పేడతో పిడక చేసి ఆ పిడక బాగా ఎండిన తర్వాత దాంట్లో కర్పూరం వేసుకొని ఆ యొక్క పొగని స్వామి వారికి చూపించేవారు. అదే పరిమళం అన్నమాట. ఇప్పుడు ఆ పరిమళాన్ని మనం స్వీకరణ చేయలేం కాబట్టి అగరబత్తులోనే వచ్చాయి. తర్వాత దీపారాధన, మన ఇంటి నుంచి చేసుకువచ్చిన దీపారాధన. అలా దీపారాధన కుద్దిలో వేసుకుని వెలిగించడం వలన అది ఎంత అయితే అభివృద్ధిగా వెలుగుతుందో మన జీవితం కూడా అంతే అభివృద్ధిగా వెలుగుతుంది. కాబట్టి ఆ దీపారాధన, నాయన మహానుభావ, నా యొక్క భర్త కష్టము చేత తీసుకువచ్చిన దీపారాధన నీకు నేను అద్దుతున్నాను. ప్రసాదం మనం స్వీకరణ చేయడం వలన ఇష్టంగా తిన్నవాడు, ఇప్పుడు భర్త ఇష్టంగా తిని మిగిలింది మనం తిన్నామనుకోండి, ఎంత ఇష్టపడతామో మనము. అలా భగవంతుడు వదిలిపెట్టిన ప్రసాదాన్ని మనం స్వీకరణ చేయడం వలన మంత్రము నేను చెప్పేది మీ అందరికీ వినపడుతుందా? వినపడుతుంది. మీరు చేసే క్రియ 10 మందికి కనపడుతుంది. అందులో కూడా ఏదైనా లోపం ఉంటే నీవు తప్ప నన్ను ఎవరయ్యా క్షమించేది అని చెప్పేసేసి యత్పూజితం మయాదేవా పరిపూర్ణం తదస్తుతే. జపానికి భంగం కలిగిపోతే వెళ్ళిపోతాడు భగవంతుడు. బాగా గుర్తుపెట్టుకోండి. భక్తిలో ఏదైనా లోపం ఉందంటే ఖచ్చితంగా ఉండడు ఆయన, వెళ్ళిపోతాడు ఆయన. అలా 300 సంవత్సరాలు గడిచిపోయింది ఆయన. ఎంత జపం చెయ్యగలిగిన సామర్థ్యుని నేను, నన్నే ఎంత ఇబ్బంది పెడుతున్నారే, ఇంకా జనులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు ఇంతమంది ఉంటున్నారు.
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల మహాగౌర్యే నమః.
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్వనే
కనకజతైः స్నాపితా హేమకుంభైः.
నగర్ వాటర్ ట్యాంక్ ఏరియా రోడ్ నెంబర్ 5 నందు గత 6 సంవత్సరాలుగా దాదాపుగా 70 నుంచి 80 కుటుంబాల సభ్యులందరూ కూడా వినాయకుని కార్యక్రమం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. అలాగే దసరా ఉత్సవాలు, బతుకమ్మ ఉత్సవాలు కూడా ఇదే మంటపం వద్ద అందరూ పిల్లలు, మహిళలు, యువకులు అందరూ భాగస్వామితో ఒక కుటుంబంలాగా స్వచ్ఛందంగా తమ చేతనైనంత సహాయం చేస్తూ చందాలు వేసుకుంటూ ఈ మంటపం వద్ద పూజల కార్యక్రమాలు సక్రమంగా నిర్వహిస్తున్నాం. ఈ పూజా కార్యక్రమంలో అందరూ మన రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా పాల్గొంటున్నారు. చిన్నపిల్లలకి, బాలికలకి, మహిళలకి అనేక రకాల కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఆటల పోటీలు, క్రీడల్లో గెలుపొందిన వారికి బహుమతులు, తర్వాత ప్రతి శుక్రవారం రోజు కుంకుమ పూజా కార్యక్రమం, దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు కూడా నిరాటంకంగా కొనసాగిస్తూ మన కమిటీకి అనేక రకాల స్థిరమైన ఆస్తులు కూడా సంపాదించుకొని, కొన్ని ఆస్తులను కూడా సంపాదించుకొని ఇంకా భవిష్యత్తులో ఉత్సవాలు ఇంకా మరింత ఉత్సాహవంతంగా, సంతోషకరంగా జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతంగా కావడానికి కాలనీ వాసులందరూ తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్థానిక 33వ ward న్యూ తిరుమల నగర్ వాటర్ ట్యాంక్ ఏరియా colony నందు భాద్రపద శుద్ధ చవితి మొదలుకొని శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా బాగా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి కాలనీ వాసులందరూ కూడా తమ తర అనేటటువంటి భేదాలు లేకుండా ఆధ్యాత్మిక సంపదను పెంపొందించుకునే క్రమం లోపల ఆనాడు 1892వ సంవత్సరం లోపల బ్రిటిష్ ప్రభుత్వము హిందూ ప్రజలపై, హిందూ సమావేశాలపై ఆంక్షలు విధిస్తున్నటువంటి తరుణం లోపల లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు పిలుపునిచ్చి ఆనాడు ప్రజల్లో జాతీయ స్ఫూర్తిని రగిలించే క్రమం లోపల మరి ప్రతి పూజను, ప్రతి సమావేశాన్ని ప్రతిదీ కూడా అనుగుణంగా మార్చుకొని ఆనాడు ప్రజలని ఏకతాటిపై నడిపించి స్వాతంత్ర సిద్ధి కోసం లోకమాన్య తిలక్ గారు ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు మరియు శివాజీ కార్యక్రమాలు కూడా ఆనాడే మనకు వారసత్వంగా లభించబడ్డాయి. కాబట్టి ఆనాడు వారు అందించినటువంటి ఆధ్యాత్మిక భావజాల సంపద ఏదైతే ఉందో మంచి చక్కని జాతీయ భక్తి, దేశభక్తితోటి రాబోయే ముందు తరానికి స్ఫూర్తిగా నిలుస్తూ ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
ఈరోజు జరిగేటువంటి కుంకుమార్చనలో భాగంగా మహిళలకు కూడా శుభాకాంక్షలు. ఈ కాలనీ వాసులందరూ కూడా తమ చేయూతనిచ్చి దినదినాభివృద్ధి ప్రతి సంవత్సరం కూడా బాగా నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇంకా ఎక్కువ మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అలాగే భగవంతుడు ఈ కాలనీ వాసులందరినీ కూడా సుఖ సంతోషాలు, ఆశ్చర్యాలతో చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులందరూ కూడా ధన్యవాదాలు సార్.